మన ఖమ్మం మెట్ ఉద్యమాల గడ్డ అయినటువంటి ఖమ్మం జిల్లాకు రావడం సంతోషంగా ఉందని తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి మమ్మల్ని అందరినీ ఇన్వైట్ చేసినటువంటి నూరేళ్ల నా ఊరు అన్న గేయ రచయిత అయినటువంటి మా అన్న వరంగల్ సీనన్నకు మనస్ఫూర్తిగా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి కార్యక్రమం అన్ని జిల్లాలో కోస్తాంధ్ర కానీ, ఆ తర్వాత రాయలసీమ కానీ, ఆ తర్వాత ఉత్తరాంధ్ర కానీ తీసుకొని కొన్ని జిల్లాల్లో ఉన్నటువంటి నిష్ణాతులైనటువంటి గొంతులను ఏరుకుంటూ ఈ ఖమ్మం జిల్లాకు రావడం జరిగింది. తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలు, ఉమ్మడి 10 జిల్లాలు కూడా తిరుక్కుంటూ ఇక్కడ దాకా వచ్చాం. ఇంకా తిరిగేటివి ఉన్నాయి. మేమందరం కూడా అన్నకు సపోర్ట్గా చేస్తూ మా గొంతులు అయితే ఏ అయితే ఉన్నాయో మాలాంటి గొంతులు ఇంకెక్కడున్నట్టు కూడా ఆ మట్టిలో ఉన్నటువంటి గొంతులను వెతుకుతూ మేము ముందుకు వస్తా ఉన్నాం. మీరందరూ కూడా సపోర్ట్ చేసి నూరేళ్ల కావ్యాన్ని, ఆ గేయ కావ్యాన్ని ఓ ప్రపంచ స్థాయిలో ఓ అగ్రస్థానంలో నిలబెట్టాలని, ఒక 143 మంది గాయకులతోని ఓ ఏకకంఠంగా ముక్తకంఠంగా పాడిపియాలనే సదుద్దేశంతోని ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకురాపోవడం జరుగుతూ ఉంది. రేపొద్దున ఈ కార్యక్రమం మేము అంతా కూడా సన్నాహాలు చేస్తా ఉన్నాం.
గతంలో 100 చరణాలు, 100 చరణాలు ఉన్నాయి.
అవును.
మళ్ళీ దాని రికార్డు అన్నే చేసిండు.
అవును.
ఇంతకుముందు 100
అవును, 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 అవును. అయితే అప్పుడు పాట రాసినప్పుడు ఆ 100 చరణాలు రాసుకోవడం జరిగింది. ఈ మధ్య కాలంలో మరి ఇప్పుడు అన్న చెప్పిన విధంగా మరి ఆ కార్యక్రమంలో కుటుంబంలో ఉన్నటువంటి పుట్టుక నుంచి మొదలు పెడితే చావు దాకా ఆ కార్యక్రమాన్ని తీసుకుని వచ్చి రాసినటువంటి అన్ని కులాల మీద, సబ్బండ వర్గాల మీద రాసినటువంటి పాట ఇది. మరి ఆ పాటను కూడా ప్రపంచ స్థాయిలో నిలబెట్టాలనే ఉద్దేశంతో మేమందరం పోతా ఉన్నాం. ఈ యొక్క కావ్యాన్ని మరి ఇట్లా చేస్తే బాగుంటది, ఇట్లా ఉంటే బాగుంటది అన్న అని చెప్పి ముందుగా ఒక పేపర్ వర్క్ చేసుకొని, అన్న ఎట్లా చేద్దాం ఏం కథ అని చెప్పేసి అన్న మెదడుకెక్కించి ఇక్కడ దాకా తీసుకొచ్చినటువంటి జూపాక శివకు మనస్ఫూర్తిగా కళాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. కొత్త గాయని గాయకులు ఎవరున్నా కూడా మాకు ఇక్కడ స్వార్థం అంటూ లేదు, నా కుల భేదం లేదు, మతతత్వాలు లేవు, ఏం లేవు. ఇది నా ఊరు, నా ఊరు, నా ఊరు అనే విధంగా ఈ పాటలు పాడుకునే విధంగా మేమందరం కూడా ముందుకు పోతున్నాం. మీరందరూ కూడా ఈ పాటను ఏకీభవిస్తూ, ఈ పాటకు సపోర్ట్ చేస్తూ, అన్న వరంగల్ ఆ సీనన్న యూట్యూబ్ ఛానల్ కూడా ఏర్పాటు చేశారు. దాన్ని కూడా మీరందరూ కూడా లైక్, షేర్ చేసి, కామెంట్ చేసి, మీరందరూ సబ్స్క్రైబర్ అయ్యి, మీరందరూ కూడా ఈ యొక్క పాటను మీరందరూ భుజస్కంధాల మీద వేసుకొని ఆ పల్లె పాటను ప్రపంచ స్థాయికి తీసుకువెళ్ళాలని కోరుకుంటూ మీ గిద్దెగలం గిద్దె రామనరసయ్య. Thank you.